హాయ్ అండి, ఈ వీడియో వచ్చేసి పప్పన్నాల దగ్గర నుంచి ఎమర్జెన్సీగా వచ్చేసామన్నమాట, హడావిడిగా. అది కంటిన్యూయేషన్ అనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్న వాళ్ళు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు వచ్చారనమాట. మేము బిగ్ సర్ప్రైజ్ తీసుకొచ్చామని చెప్పాను కదా. సో అదైతే ఈ వీడియోలో అయితే రివీల్ అయిపోతుందండి. ఇంకా అది ఫిట్ చేయడానికి వాళ్ళు వస్తున్నామని చెప్పేసి మాకు మార్నింగ్ చెప్పుంటే నేను ఇంటి దగ్గర ఉండేదాన్ని, బట్ వాళ్ళు మధ్యాహ్నం 12, 1 ఆ టైంలో చెప్పారనమాట. సో అప్పటికి మేము ఆల్రెడీ అక్కడికి వెళ్ళిపోయాము, ఫంక్షన్ దగ్గరికి తినేసి అయిపోయింది. సరే అని ఇంకా హడావిడిగా అయితే వచ్చేసామన్నమాట. చాలా దూరం కదా, అండ్ అప్పటికి వర్షం పడుతూనే ఉంది, వర్షంలో కూడా వచ్చారనమాట వాళ్ళు. సో సర్ప్రైజ్ వచ్చేసి ఏసీ అండి, ఏసీ అయితే కొన్నామన్నమాట.
పని లేని వాళ్ళందరూ వెళ్ళండి, పని లేదు పని లేదు, ఇక అసలు పని లేని ఆమె ఇదిగో చూడు ఏం చేస్తా, బొక్కలో దొరుకుతుంది. చూడండి చూడండి, ఏం దీని పళ్ళు, కోతి పళ్ళు. ఇగో.
సో నేను ఫస్ట్ అయితే మేము తీసుకోవాలనుకుంది అయితే డైకిన్ కంపెనీ అండి, 1 టన్ తీసుకుందాం అనుకున్నాము. సో అక్కడికి వెళ్ళిన తర్వాత, ఒంగోలు వెళ్ళిన తర్వాత మొత్తం చేంజ్ అయిపోయాయి అనమాట. సో కందుకూరులో కూడా తిరిగి చూసాము, డైకిన్ అనేది కంపెనీ అయితే లేదు మ్యాక్సిమం అయితే. సో హయ్యర్ కూడా బాగానే ఉంటుందని చెప్పేసి ఇంకా దానికైతే ఫిక్స్ అయ్యాడనమాట. సో 1 టన్ది కాస్త 1.5 టన్ అయిందనమాట. 1 టన్ 1.5 టన్ ఏంటంటే మన రూమ్ సైజుని బట్టేసి అది టెంపరేచర్ అనేది ఎంత కవర్ చేయగలదు అని దాన్ని బట్టి దానికి 1 టన్ 1.5 టన్ అని అంటారనమాట. సో మేమేం చేసామంటే మా రూమ్ సైజ్ చిన్నగానే ఉంటుంది కాబట్టి సో 1.5 టన్ అయినా 2 రూమ్స్కి వస్తుంది అనమాట. ఈ 2 బెడ్రూమ్స్కి యూజ్ అవ్వచ్చు అని చెప్పేసి 1.5 టన్ అయితే తీసుకున్నాము. అండ్ ప్రైస్ వచ్చేసి కూడా ఎక్కువగానే ఉందండి, 38K అయితే ఉందనమాట. 38,000 అయితే పడింది. అండ్ 3 స్టార్ తీసుకున్నాం అనమాట మేము. సో అక్కడికి వెళ్తే, షాప్కి వెళ్తే అన్నీ చేంజ్ అయిపోతాయి అనమాట. మనం ఒకటి అనుకొని వెళ్తే అక్కడ ఇంకొకటి చేంజ్ అయిపోయింది. ఇప్పుడు హయ్యర్లో కూడా చాలా కొత్త ఫ్యూచర్స్తో అయితే లాంచ్ చేశారనమాట. సో మేము అదే తీసుకున్నాం అనమాట. ఇందులో చాలా ఫ్యూచర్స్ కూడా ఉన్నాయి. సో చాలా మోడ్స్ ఉన్నాయన్నమాట. రెయిన్ పడేటప్పుడు ఒకలా పెట్టుకోవడం, ఇలా ఆటోమేటిక్గా అదే అలా వచ్చేస్తుంటుంది. అండ్ టెంపరేచర్ చూపిస్తుంటుంది కదండి, మనం ఏసీ ఆన్ చేసాక నెంబర్స్ వస్తుంటాయి కదా, డిస్ప్లే అవుతుంటుంది కదా, ఆ డిస్ప్లే లైట్ కూడా ఆఫ్ చేసేయచ్చు అనమాట ఇందులో. నాకైతే అదొక్కటి నచ్చింది, ఎందుకంటే నాకు లైట్ ఉంటే మాత్రం అసలు నిద్ర పట్టదు. సో అది కూడా కొంచెం డిస్టర్బెన్స్ అనేది లేకుండా ఆ లైట్ కూడా మనం ఆఫ్ చేసేసుకోవచ్చు. సో మీరు ఏమైనా ట్రై చేయాలనుకుంటే ఒకసారి హయ్యర్ అయితే ప్రిఫర్ చేస్తానండి, చూడండి. షాప్కి వెళ్తే మాత్రం వాళ్ళు మీ బుర్ర తింటారు. సో మీరు ముందే కనుక్కొని ఏసీ టెక్నీషియన్ని కనుక్కొని అయితే కన్ఫర్మ్ చేసుకొని వెళ్ళండి. సో మా బావ అదే కాబట్టి మాకు ఈజీ అయిపోయింది.
ఇదిగోండి మా బిగ్ సర్ప్రైజ్ అయితే వచ్చేసింది, ఏసీ అనమాట. ఏసీ అయితే చాలా యూజ్ ఇప్పుడు మాకైతే.
ఇంటికి ఏదైనా కొత్త వస్తువు తెస్తే దానికి పసుపు పూసి బొట్టు పెట్టి తర్వాత వాడడం మా నమ్మకం అనమాట. లేదంటే ఏమన్నా అయిందనుకో ఇదే గుర్తొస్తుంది, మనం ఇప్పుడు ఇలా చేయలేదు అని చెప్పేసి. సో అయితే బిగించేసి వెళ్ళారు. మా సెకండ్ డ్రీమ్ అనమాట. ఫస్ట్ డ్రీమ్ వచ్చేసి హౌస్, సెకండ్ డ్రీమ్ వచ్చేసి ఏసీ. ఇంక థర్డ్ ఏమున్నాయి బావ?
ఇంక చాలులే మీకు.
ఇంకా లేవు, చాలు. మళ్ళీ కొన్ని రోజులకి
ఆన్ చేయి, ఏసి స్విచ్ చేసి, స్విచ్ చేసి ఆన్ చేయి.
ఆన్ చేసారా? విండో వేయాలా?
అని ఏసీ ఆన్ చేసాను.
ఆల్రెడీ టెస్ట్ చేసి అయిపోయింది. బావ నా చేతులతో ఆన్ చేయమంటున్నాడు, చూద్దాం. మా పిల్లలు చూడండి, హోంవర్క్ కూడా ఏసీ రూమ్లో కూర్చో.
నాకెలా అమ్మ అంటే రారా, ఈ రూమ్లో తెచ్చుకో, ఈ రూమ్లో తెచ్చుకో బుక్.
ఏ స్విచ్ సెకండా?
బుక్ ఈ రూమ్లో తెచ్చుకో. రిమోట్ తెచ్చుకో.
రిమోట్ మమ్మీ రిమోట్ దేరా.
కూర్చోపా,
ఏసీ అయింది.
వేస్తాను, కూర్చో, ఆడ పక్క కూర్చో.
మేము హోంవర్క్ చేసేదాకా నాకు తక్కువ.
ఏ నేనే ఓపెన్ చేశాను, నేనే ఓపెనింగ్ చేశాను. వాళ్ళు టెస్ట్ చేసి వెళ్ళారు, బట్ మా ఇంట్లో అయితే నేనే.
అది మరీ తగ్గించు.
నాన్న, నేను రెండే పట్టించుకున్నాను ఈరోజు హోంవర్క్. ఎందుకు బర్త్డే?
సో ఇదండి ఏసీ మాది హయ్యర్.
హయ్యర్ కంపెనీ అయితే తెచ్చాము. ఫస్ట్ 1 టన్ అనుకున్నాము, బట్ 1.5 టన్ అయిపోయింది. ఎలాగో 2 రూమ్స్కి వస్తుంది కదా అని చెప్పేసి తీసుకొచ్చామన్నమాట.
ఇదండి దీని కెపాసిటీ.
రెండు హోంవర్క్.
దెయ్యం పిల్లలు చూడు, దెయ్యం పిల్లలు చూడు. అరే అతి కదా ఇది.
చదువుకో చదువుకోండి అంటే చదువుకోవాలా
స్కూల్ కూడా తీసుకెళ్తారా?
వాళ్ళు చదువుకుంటారు, చదువుకోండి.
1 దగ్గర నుంచి 100
రాయి. మా హనీ అయితే అదిగోండి, ఆ గాలి ఎక్కడ వస్తుందో అక్కడే కూర్చుంటుంది. మొన్న వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, అక్కడ ఏసీ ఉందన్నమాట. అది అక్కడికి వస్తుంది గాలి, మంచం అక్కడే వేసుకొని దానికి ఎదురు పడుకుంది. మాకైతే చలేస్తుంది అనమాట, వినట్లేదు నాకు అక్కడే పడుకుంటానని చెప్పేసి ఆ గాలి తోలుతుంటే అక్కడే పడుకోడుంది.
స్టెబిలైజర్ అయితే అవ్వాలండి. వద్దులే, నా కటింగ్ బాగాలేదు, ఊరుకోవాలి.
స్టెప్లైజర్ తీసుకురావాలి, కటింగ్ చేయించుకున్నాడు.
వాళ్ళు బాగా చేయలేదండి.
ఒంగోలులో వేస్ట్ అనమాట అసలు. సలూన్ ఉంది, ఇంకా అప్పుడే కాల్ వచ్చేసింది.
హడావుడిగా చేసి బిగుతారని పరిగెత్తినాను.
ఇంకా పనులు కూడా అన్నీ ఆపేసుకొని పప్పన్నాలు అయితే అయిపోయినాయి, అప్పటికి తినేసాము. ఇంకా వచ్చేసామన్నమాట సడన్గా.
నాకు ఇంకా మీరు
నువ్వు పెళ్ళి పెద్దవా?
సరే పెద్దవేలే.
మీరు పెద్దలైనా మీరు వెళ్ళండి. ఇదేనండి వీడియో. ఫ్రెష్ అయిపోయి దెయ్యం సినిమా ఎక్కిచ్చా, అది చూడాలన్నమాట. 6 అవర్స్ ఉంటుంది, బాగుంటుంది.
నాకొద్దాం.
అంధేరా అంట సినిమా పేరు, అదేనా Andhera cinema. Web series 6 hours ఉంది, 6.5 అవర్స్ ఉంది. మీరు కూడా చూడండి, సూపర్ ఉంటుంది. ట్రైలర్ అయితే అదిరిపోయింది అనమాట. బావ కటింగ్ ఎలా ఉందో చెప్పండి.
వద్దు, నా కటింగ్ గురించి ఎవరు చెప్పొద్దండి, నాకే అనిపిస్తుంది అదే బాగా కొంచెం జుట్టు పెంచాల్సింది.
దాని బదులు కందుకూరులో ఎంత బాగా చేయించుకున్నాడంటే, పోయిన ఒక 2 months back ఏమో మ్యారేజ్ అప్పుడు కదా, బాగా చేశారు. అమౌంట్ కూడా తక్కువ అనమాట, 150.
150 రూపాయలు. వాడు ఒంగోలు కటింగ్ చేసి షేప్ పెట్టుకున్నా 350 నీకాడు, ఏదో ఫేషియల్ చేసినట్టు నాకు. వాడు ఇంకేం చేద్దాం, ఏం అడగలేక సైలెంట్కి వచ్చేసిన.
ఇప్పుడు లేడీస్కి కాదు జెంట్స్కి కూడా వచ్చేసాయి అనమాట పార్లరు, ఫేషియల్
అందుకే నేను ఈసారి నుంచి కందుకూరులో చేయించుకుంటాను. కందుకూరు పోస్ట్ ఆఫీస్ శంకర్ దగ్గర ఉన్నారనమాట.
బాగా చేస్తారు వాళ్ళు.
వాళ్ళకి తెలుగే రాదు, హిందీ వచ్చు, వాళ్ళకాడే పోవాలి. ఇంకా మనం చెప్పేది ఎంత అక్కడ చేస్తారు. Bye bye,
bye అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు, లైక్ కూడా చేయండి.
లైక్ చేయండి.
ఒక్క 50 లైక్స్ కూడా రావట్లేదు. వ్యూస్ అయితే వస్తున్నాయి, జస్ట్ ఒక 20 30 లైక్స్ అయితే లాస్ట్ అనమాట. అంతకు మించి పైకి పోవట్లేదు అసలు, ఇంకా తగ్గుతున్నాయి. సో ఖచ్చితంగా లైక్ చేయండి ప్లీజ్.
వస్తుందా చల్లగా?
బాయ్. ఆగరు.
చల్లగా అంతే.
ఇదిగోండి ఇక్కడ నిన్న ఏసీ పెట్టాము కదా, అక్కడ హోల్ పడింది అనమాట. లోపల బాగానే వచ్చింది కానీ ఇక్కడ బయట కొంచెం ఎక్కువగా పోయిందనమాట. అందుకని దానికి వైట్ సిమెంట్ పెడుతున్నాడు.
కానీ చెక్క మళ్ళీ
చెక్క టాపీ ఏం లేదు, చెక్క దొరికింది ఒకటి,
జున్ను ఇచ్చింది.
దాంతో చేస్తున్నాడు. అండ్ మా జున్ను హెల్ప్ చేస్తుంది. ఇవి తీయడం మర్చిపోయానండి, నిన్న వర్షం పడింది బిగించగానే చీకటి కూడా పడింది అని చెప్పేసి ఇగో ఈ కాగితాలు ఇది తీయలేదు. అని దిగు గోడ మీద నుంచి. వైట్ సిమెంట్ ఎంత బావా కేజీ?
ఫ్రీ.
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 అంత ఫ్రీయా?
ఊళ్ళో మాది ఖాతా ఉందన్నమాట షాప్లో, వాళ్ళ దగ్గర వాళ్ళు హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, అక్కడ తెచ్చాడనమాట.
నిన్న చెప్పాం మేమే.
ఏమని జున్ను వీడియోలు ఏమన్నా మాట్లాడినానా చెప్పు. ఏసీ తెచ్చామని. ఇదిగో మా జున్ను వీడియోస్ భలే చేస్తుంది. స్టార్ట్ చేయడాది.
కొడతా.
హాయ్ ఫ్రెండ్స్ అని చెయ్యి.
నేను చెప్పా.
నీట్గా వస్తుంది.
నువ్వు మాట్లాడితే ఎక్కువ లైక్స్ వస్తాయంట, నువ్వంటే ఇష్టం అంట వాళ్ళకి.
అబ్బా, ఇంత పెద్ద మాట చెప్పినావమ్మ.
ఎంత పెద్ద మాట అమ్మా, ఎంత పెద్ద మాట చెప్పింది.
నేను పందిలా మాట చెప్పిన.
ఎందుకు అంత పెద్ద మాట చెప్పావు? పంది లాంటి మాట చెప్పిందంట. తిను బావా తిను.
ఇంకా బుజ్జిరా
ఆ చేతికి పూసుకుంటున్నా ఏం కాదా?
అప్పుడు చేసి పని చేసేటప్పుడు చూసుకోవాలా మేము.
ఈరోజు మా జున్ను చాలా క్యూట్గా ఉంది, ఎందుకో మరి. బొట్టు బిళ్ళ పెట్టాకేమో, పెద్ద బొట్టు బిళ్ళ. అవునా మమ్మీ? ఈ గోడ వదిలేసి
ఏంటి ఇదా
అయిపోయిందా పెట్టడం?
మైదామా?
ఇదంతా ఎలా పెట్టాలని చూస్తున్నా.
ఇంకెక్కడన్నా ఉంటే ఒక డ్యామేజెస్ అలా అయిపోయిందండి పెట్టడం. నాకైతే వర్క్ ఉంది, నేను పోతున్నా. వీడియో అయితే ఎడిట్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి. వాయిస్ ఓవర్ ఇచ్చేసా, ఎడిట్ చేసేసా మొత్తం. తమ్నేల్ చేయాలి పోయి.
రైటర్ నేనని చెప్పు.
తొక్కేం కాదు, రైటర్ అంట రైటరు.
నేను మొన్న రాసిన కరెంట్ దానికి ఎన్ని వచ్చినాయా? హైయెస్ట్ ఉంది నేనే దానికి రైటర్ నేనే.
ఏ నువ్వు రాసావా? దేవుడా, రైటర్ అంటే ఓన్లీ నేను చెప్పేది పేపర్లో రాస్తాడు అనమాట అండి రైటర్.
అంత లేదు, నేనే రాసి చెప్పింది ఆ రోజు.
చెప్పేది నేను, రాసేది మా బావ అనమాట. అది కూడా చక్కగా రాయడు, ఆ హ్యాండ్ రైటింగ్ కూడా నాకు అర్థం కాదు మళ్ళీ చెప్పుకోవడానికి.
బాబా మళ్ళీ నా పేరు ఎల్సి రాస్తాడు.
అందుకే మళ్ళీ నేనే రాసుకుంటున్నా. ఒకవేళ ఏమన్నా పాయింట్స్ మర్చిపోతాం కదా, అందుకని రాసుకుంటాం అనమాట.
డబ్బులు పడతాయి రాజా
కనీసం వీడియో ఎడిటింగ్ నేర్చుకోమని చెప్తున్నా, అది కూడా నేర్చుకోవట్లా.
నాకొద్దు.
ఫుల్ హెడ్ఏక్ అండి. యూట్యూబర్స్ అందరూ ఎలా చేస్తున్నారో కానీ వాళ్ళకి చాలా గ్రేట్ అసలు.
లేదులే.
పెద్ద కలరా దుని.
వీడియో ఎడిట్ చేయడము, దాన్ని తమ్నేల్ చేయడము, ఒక్కొక్కసారి చేసింది మొత్తం బ్యాక్ అయిపోద్ది అనమాట.
ఇప్పుడు హయ్యం దిగుతున్నాయా?
ఇప్పుడు పిచ్చి కోపం వస్తుంది, కానీ ఓపిక బట్టి చేసుకుంటా ఉండాలి.
నాలక దిగుతా. నాన్న, నాలక దిగుతా. నాన్న, జున్ను తెల్ల తెల్ల ఉంది.
అవేంటి క్యాప్స్ పైప్స్ వచ్చినాయి?
వాటికి వస్తాయి డమ్మీలు.
ఇదిగండి.
ఎత్తారా?
అంత లేదు, నాకు పనుంది.
నేను వచ్చి భుజం మీద ఎక్కుతా.
జున్ను పట్టుకో.
జున్ను ఏం మారారు ఉంది.
జున్ను కాలు పట్టుకొని లాగు.
పడేస్తే జున్ను నాకు
నాన్న, దగ్గరవా? ఇదిగో కట్టుకాడు, కాలు పెట్టు.
వస్తుంది అదే.
కాలు.